దేవుని యొక్క ఆలోచన మనం తీసుకుందాం. రాత్రి ప్రభు మనతో మాట్లాడును గాక. ఆమేన్, హల్లెలూయా. చెప్పాలి దగ్గర అందరూ రెండు హస్తాల పైకి. మీకు అర్థమైన తర్వాత కూడా చెప్పకపోతే బాగాదండి. ఏమండి, అర్థమైన తర్వాత కూడా చెప్పకపోతే బాగాదు. చెప్పాలి అందరూ కూడా గట్టిగా, ఓకేనా? ఎట్లా చెప్పాలి? రెక్కాడాలి. రెక్కాడటం అంటే ఏంటి చెప్పాలి? చేతులెత్తి స్తోత్రం చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా. అక్కడ రెక్కాడిన డొక్క ఆడతల్లా, ఎక్కడ? బయట రెక్కాడిన డొక్కాడని పరిస్థితులు అవుతున్నాయి. ఎంత పని చేసినా లోకంలో మనిషి బ్రతకలేని పరిస్థితులు అయిపోతున్నాయి. ఇటు ఇటు రెక్కాడుతుంది, అటు వెళ్ళి హాస్పిటల్ పోయాల్సి వస్తుంది. ఇటు రెక్కాడుతుంది, అటు వెళ్ళి ఏదో ఒక సమస్య. ఏమండి, కానీ ప్రభు సన్నిధిలో మనం చేతులెత్తి ప్రభుని స్తుతిస్తే అమ్మా నీ సమస్తానికి దేవుడు క్షేమాన్ని కలగజేస్తాడనమాట. ఆయన సన్నిధిలో చేతులెత్తడానికి సిగ్గుపడకూడదు, స్తుతించడానికి సిగ్గుపడకూడదు, ఆయన ఆరాధించడానికి మనం సిగ్గుపడకూడదు. ఆమేన్. నా మాట అర్థం అవుతుందా? అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, స్తోత్రం చెప్పండి అందరూ కూడా చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా. ఆ లోకస్తులకి ఆ రెక్కాటం తెలుసు, కానీ ఆత్మీయులకి ఈ రెక్కాడాలన్నమాట. ఈ వాక్యము సజీవమైనది, ఈ వాక్యము బలమైనది, ఈ వాక్యము ఎంతటి గొప్ప కార్యాలైనా జరిగించింది. కాబట్టి ఆ నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగుగా ఉన్నది అని భక్తుడు సెలవిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా. దేవుడు ఎంతో నమ్మదగిన దేవుడు. మరి రాత్రి ప్రేమతో మీ మధ్యలోనికి ఆహ్వానించిన మీ దైవ సేవకులు, మా మంచి స్నేహితుడు ఈ పరిచర్యలో అడుగు పెట్టక మునిపే ఆ తర్ఫీదులో ఉండగానే ఈ దేవుని పనులు మేమందరం కూడా మేమిద్దరం కూడా కలిసి ముందు కొనసాగడం, ఆ తదుపరి మీతో ఇక్కడ కూడా కలిసి దేవుని సేవకులతో ఏకీభవించడానికి ప్రభు సహాయం చేస్తూ వచ్చారు. ఏదేమైనా దేవుని పని ఎంతో గొప్పది. ఆ పనిని కలిసి పనిచేయటం ఎంతో ఆశీర్వాదకరం. మా మధ్యలో కూడా వస్తూ ఎంతో మంచి వర్తమానాలతో సంఘాన్ని మమ్మల్ని బలపరచడం దేవుడు కృప చూపించాడు మీ సేవకుల ద్వారా. మరి అదేవిధంగా మేము కూడా మీ మధ్యలో ఉండటం చాలా సంతోషం. ఈ రాత్రి తడువు చేయకుండా కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు ఆలకిద్దాం. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం ఆలకిద్దాం. మరి రెక్క ఆడిద్దామా చెప్పండి? అక్కడ ఆడకపోయినా పర్లేదు, ఇక్కడ మాత్రం చెప్పండి ఆడాల్సిందే. ప్రార్థన మాత్రం మానకూడదు, పరిచర్య మాత్రం మానకూడదు, మోకాళ్ళు ఆగకూడదు. దేవునికి స్తోత్రం. అక్కడ ఆడకపోయినా పర్లేదు, దేవుడు నిన్ను పోషిస్తాడు తప్పనిసరిగా. అంటే అక్కడ ఆడకూడదని చెప్పి అయ్యగారు పనికి వెళ్ళొద్దన్నారు, ఇక మెలకొని కూర్చోమన్నారని చెప్పడానికి ఉద్దేశం కాదు. అర్థమైంది? పని లేకపోయినా పర్లేదు, ఆ ప్రార్థనలు మాత్రం నేను చేయకుండా ఉండకూడదు, మోకరించకుండా ఉండకూడదు, ప్రార్థించకుండా ఉండకూడదు, ప్రభువుని స్తుతించకుండా ఉండకూడదు అని అర్థం అన్నమాట నేను చెప్పే విషయం. కాబట్టి రాత్రి దేవుడు మనతో మాట్లాడే కొన్ని విషయాలు గడిచిన ఆదివారంలో దైవ మా సంఘంతో కూడా ఈ విషయాలు పంచుకోవడం జరిగింది. వారిని నేను వారు కలిసి బలపరచబడటానికి ప్రభు ఇచ్చిన ఆలోచనల్ని మరొకసారి మీకు కూడా పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఓకే, ఈ విషయాలతో మిమ్మల్ని దేవుడు బలపరచాలని, నన్ను కూడా దేవుడు మరొకసారి బలపరచాలని ప్రేమతో ఈ విషయాలు మీ మధ్యలోకి ప్రార్థనాపూర్వకంగా తీసుకురావడానికి ప్రభు ఇచ్చిన మంచి సన్నిధిని బట్టి, సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అవండి, ఇవి కడవరి దినాలు. ఇవి కడవరి దినాలు అంటే ఏంటి? కడవరి దినాలు అంటే ఏంటి అయ్యగారు అంటే కనుక చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. ఆత్మీయుడు విశ్వాసంతో జీవించాలంటే చాలా ఇరుకుగా మారిపోతున్న పరిస్థితులు. మనము ఇక్కడికి వస్తుంది ఏదో ఆశీర్వాదాలు ఊడి పడిపోతాయి అంటానికి కాదు మనం వస్తుంది. అర్థమైందా?
ఈ లోక సంబంధమైనవి ఏవో మనం మనం ఆ పోగు చేసుకోవటానికి కోసం కాదు మనం ఇక్కడికి వస్తుంది. మనం వస్తుంది దేనికంటే ఆత్మ సంబంధమైన కార్యాలు మన జీవితంలో జరగటం కోసం, రక్షణ కార్యాలు మన జీవితంలో జరగటం కొరకు, దేవుడు మన జీవితాల్లో జోక్యం చేసుకోవటం కోసం. హల్లెలూయా. ఆ మనుషులు జోక్యం చేసుకోకపోయినా పర్లేదు, దేవుడు జోక్యం చేసుకుంటే మన జీవితాల్లో దేవుడు గొప్ప సన్నిధిని దయచేసే గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. చెప్పాలి బిగ్గరగా హల్లెలూయా. గమనించండి, మనకు అమావాస్య తెలుసు, ఆ పౌర్ణమి కూడా తెలుసు కదా. ఆ మనకి అమావాస్యను బట్టి పౌర్ణమిని బట్టి పనిచేసే పరిస్థితులు కూడా మనకు తెలుసు. పలానా రోజు ఇది చేయకూడదు, పలానా రోజు అది చేయాలి. ఏమండి, అమావాస్య రోజు అంటుకోమాకురా అంటారు, అడుగు బయట పెట్టమాక అంటారు. అదే పౌర్ణమి అనుకోండి, ఆ చాలా శుభకరమైన సమయాలుగా గడిస్తారు. ఒక మాట ఆలోచన చేస్తే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అది చెయ్యొద్దు చెయ్యొద్దు అంటే వాక్యానుసారంగా మనం ఏం చేయాలంటే, మనము లోక సంబంధమైనవి పాటించడం కోసం కాదు మనం ఇక్కడికి వస్తుంది, మనం ఆత్మ సంబంధ విషయాలు పాటించడం కోసం మాత్రమే మనం ఇక్కడికి వస్తున్నాం. అర్థమైందా? లోకస్తులు పాటించే ఆచారాలు అది ఎంత మాత్రం దీవెన కాదు, వాటిలో ఎంత ఉపయోగం కూడా లేదు. అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అమావాస్య రోజున చంద్రుడు అసలు కనబడతాడు? కనబడ్డా కొంచెం కనపడతాడు కదా అమావాస్య రోజున. ఏంటంటే అస్సలు కనపడ్డావు. పౌర్ణమి రోజున నిండుగా కనపడతాడు. అంటే అది ఒక రోజు కదా. ఆ తర్వాత రోజు నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోతాడు కదా. అది మెల్లగా. మొన్న ఈ మధ్య నేను ప్రార్థనలు కూర్చుంటే మీటింగ్లో ఒక చోట పుచ్చకాయ కనపడుతుంది పైన చూడమ్మా అన్న మా అమ్మగారితో, పాస్టర్ గారితో. అంటే సగం కోసి ఉందన్నమాట చంద్రుడు. అరే మిగతా సగం ఏమైందంటే మనమే అడ్డొచ్చాం. మిగతా సగానికి ఎవరు అడ్డొచ్చారు చెప్పండి? ఎవరు అడ్డొచ్చారండి? మనమే అడ్డొచ్చింది. మనం అడ్డొచ్చిన ఇదేంటి నేను అక్కడ అడ్డొచ్చిన గారు అంటారేమో మీరు. మన భూమి, మనం నిల్చున్న భూమి కదులుతున్న సమయంలో దానికి అడ్డొస్తున్నప్పుడు దాని మీద పడాల్సిన నీడ మన మీద పడుతుంది. మన మీద పడ పడ్డప్పుడు దాని మీద పడకుండా సగం సగంగా కనపడతా ఉంటుంది అనమాట. అర్థమైందా? అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అమావాస్య రోజున చీకటి చీకటిగా ఉంటే మనకు కొంచెం బాగాదు కదా. ఆ సగం సగం కనపడినా బాగాదు. అది పూర్తిగా కనపడింది అనుకోండి, వెన్నెల ఆ ఎంత నిండుగా కనపడుతుందో కదా. అయితే నీ జీవితంలో కూడా దేవుడు బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు సెలవిచ్చాడు. ఆయన చేసేవి అంట సంపూర్ణమైనవిగా ఉంటాయి అంటండి. చెప్పండి, ఎట్లా ఉంటాయి చెప్పండి? సంపూర్ణంగా ఉంటాయి. ఆ అరాకొరాగా చేయడు, అసలు చేయకుండా ఉండడు. ఆయన మీద నువ్వు నిజంగా ఆనుకుంటే కనుక, అందుకని ప్రభు అన్నాడు, ఎవని మనసు నా మీద ఆనుకొనునో వాని నేను పూర్ణ శాంతి గలవానిగా నేను చేస్తానని మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవని మనసు నా మీద ఆనుకొనునో, ఆ మనసు కూడా ఎలా ఆనుకోవాలంట? సంపూర్ణంగా ఆనుకోవాలి. అర్థమైందా? మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. ఏదో సగం పెట్టి సగం చేయకుండా కాదు. ఏమండి, మనసు పెట్టి కూర వండితే కూర బ్రహ్మాండంగా ఉంటది, అవును కదా? అదే మనసు చికాకుగా ఉందనుకోండి, కూర ఎట్లా మారిపోద్ది? ఉప్పు ఎక్కువైద్దో తక్కువ అయిద్దో, మసాలా ఎక్కువైద్దో తక్కువ అయిద్దో తెలియదు. అప్పుడప్పుడు అంటారు కొంతమంది, నాకు అసలు టైం లేదండి, చాలా తక్కువ టైంలో చేశాను, బాగుందా అంటే చెప్పాలి, బాగుందండి. టైం లేకుండా చేస్తే, హడావుడికి చేస్తే ఎంత బాగుంటే, మీరు మనసు పెట్టి చేస్తే ఇంకెంత బాగుంటుందండి అంటే వాళ్ళు అంత ఎత్తున ఏసు రక్తమే జయం, హల్లెలూయా అని చెప్తున్న విషయం ఏంటంటే, దేవుని విషయంలో అంటే కొసలు పోయటానికి ఎక్కడ స్థలం ఉందయ్యా అంటే, ఆ రోజుల్లో కింద ఒక చిన్న గిన్నె ఉండేది, కింద పెట్టడానికి చిన్న గిన్నె. ఇతనికి ఎక్కడ లేని మైండ్ వచ్చిందేమో, ఆ గిన్నె తిప్పాడు అనమాట. ఇదిగో గిన్నె అన్నాడంట. అసలు పోయి కొసరు కోసం మనిషి ఎంత ఆరాటపడుతున్నాడు అంటే, నేను చెప్తున్న విషయం ఏంటంటే, మనం పది గ్రాములు తగ్గినా అది మనకు నిండుగా అనిపించదు మన మనస్సు కదా. సంపూర్ణంగా కావాలి. ఏ షాప్ దగ్గర అయినా సరే మనం ఒక కాయ ఎక్స్ట్రానే వేసుకుంటాం కానీ తక్కువ వేసుకోం. అట్టాగే మరి మందిరానికి వస్తున్న మనం కూడా భక్తి విషయంలో కూడా అమ్మా అన్ని విషయాలను సంపూర్ణంగా కనపడాలి మందిరంలో. ఏ విషయంలో కూడా నేను చెప్తున్నాను. చాలా మంది ప్రార్థన విషయంలో భలే ఉంటారు, మోకాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని గంటలనే వేస్తారు, కానీ వాక్యంలో తప్పిపోతారు. కొంతమంది వాక్యంలో చాలా బాగుంటారు, ప్రార్థనలో కనపడరు. బుధవారం వస్తే ఆదివారం కనపడరు, ఆదివారం వస్తే శనివారం కనపడరు, శుక్రవారం వస్తే ఏమండి, అన్ని విషయాలను సంపూర్ణంగా దేవుని సన్నిధిలో కనపడాలి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని వాక్యానుసారంగా ప్రార్థన పూర్వకంగా దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని కొరకు, దేవుని పని కొరకు ఖర్చు చేసే విషయంలో, ఇక్కడ ఖర్చు అయ్యే ప్రతి రూపాయి దేవుని సేవకు లేదో అభివృద్ధి చెందడం కోసం కాదు, కానీ కొన్ని ఆత్మలు రక్షించబడితే ఆ ఖాతా నీదే, యేసు రక్తమే, ఆ దేవుని మేలు మీదే.
దేవుని సేవకుడు ప్రయాసపడుతుండగా ఆ వెనకాల మనం కూడా కలిసి సంపూర్ణంగా మనము కూడా పరిచర్యలో పాల్పొందితే ఆ దేవుడు చూస్తూ ఊరుకుంటాడా చెప్పండి? ఆయన మర్చిపోవటానికి అన్యాయస్తుడు కాదండి. హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా హల్లెలూయా. ఆయన నమ్మదగిన దేవుడమ్మా. మనం ఎలా చేయాలంటే భక్తి అంటే సంపూర్ణమైన భక్తి చేయాలి, మాన్యత కలిగి. ఏ చెప్పండి చెప్పండి మాన్యత అంటే నాణ్యమైన భక్తిగా మన జీవితాలు ఉండాలన్నమాట. నాణ్యమైన భక్తి చేయాలి. అర్థమైందా? మనం ఇచ్చిన ఐదు వందల రూపాయలు నోటు అసలు ఎన్నిసార్లు చూస్తారు వాళ్ళు. ఈ సూర్యుడు పెట్టి చూస్తారు, ఈ ఈ లైట్లు పెట్టి చూస్తారు, ఆ లైట్లు పెట్టి ఏం కనపడాలి వాళ్ళకే? గీతలు కనపడాలి, లోపల తాత బొమ్మ కరెక్ట్ కనపడాలి. ఏ తాత? గాంధీ తాత. ఏసు రక్తమే అందరికి తాతే, భారతదేశం అంతా తాతే, ఏసు రక్తమే. హల్లెలూయా. మహాత్ముడు, ఆయన బొమ్మ కనపడాలి దాంట్లో, కరెక్ట్గా కనపడాలి, గీతలు చక్కగా కనపడాలి. అది ఒరిజినల్ లేదని చూస్తారు. అమ్మా నీవు కూడా ప్రభుత్వంలో ఎట్లా కనపడాలంటే నాణ్యత కలిగిన వ్యక్తిగా కనపడాలన్నమాట. మన ఇంటికి వచ్చే ప్రతి వస్తువుని నాణ్యతగా తెచ్చుకుంటాం కదా. మరి దేవుడు ఏం కోరుకుంటాడంటే దగ్గర నుంచి ఏం కోరుకోవట్లేదమ్మా, మాన్యత కలిగి నాణ్యంగా భక్తి చేయాలి, మనం సంపూర్ణంగా చేయాలి. అరకొరగా ఏదో ఉండి వెళ్ళిపోయినట్టుగా వచ్చి రానట్టుగా కాదండి. దేవుని సేవకులతో అంటు కట్టబడాలి, మనం సంఘముతో అంటు కట్టబడాలి, దేవుని పనితో అంటు కట్టబడాలి, దేవుని పనిలో మనం బలపరచబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అప్పుడు దేవుడు నీ జీవితంలో ఏం చేస్తాడో కొన్ని విషయాలు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఒక్కసారి చదవండి దయచేసి. పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక్క మాట. చాలా విషయాలు ఉన్నాయి కానీ సాధ్యమైనంత వరకు కొన్ని మాటలు మీతో జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. ప్రభు యొక్క వాక్య భాగములో ద్వితీయోపదేశ కాండం, మోషే గ్రంథ భక్తుడు రాసిన గ్ర ఐదు గ్రంథాల్లో ఆ ద్వితీయోపదేశ కాండము, ఐదు కాండాల్లో ఒక కాండము ఆ గ్రంథము ద్వితీయోపదేశ కాండములో ముప్పై రెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, అమ్మా అమ్మా ఆయన కార్యమంట సంపూర్ణమైనవి. ఆ ఆయన చర్యలన్నీ కూడా న్యాయములై ఉన్నవి. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకటి చెప్పండి, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడట. రెండు, ఆయన కార్యము సంపూర్ణంగా ఉంటుందంటండి. ఆయన చర్యలన్నీ కూడా న్యాయముగా ఉంటాయి. దేవుడు చేసే కార్యాలు సంపూర్ణంగా ఉంటాయి. మనుషులు చేసే పనులు అసంపూర్ణంగానే ఉంటాయి. నీవు నమ్మి వచ్చిన దేవుడు నిన్నెన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. నీవు నమ్మి వెంబడిస్తున్న దేవుడు సబ్రు ప్రభువైన యేసు క్రీస్తు, ఆయన నీ జీవితంలో సంపూర్ణంగా ప్రతి కార్యాన్ని జరిగించునుగాక. హల్లెలూయా. నువ్వేదో ఎక్కడైతే ఆగిపోయావో, నువ్వెక్కడైతే ఎదురు చూస్తున్నావో, మనుషులు నిన్ను చేయి విడిచిపెట్టేశారు, ఎవరి వల్ల నీ జీవితంలో ఆ అరాకొరగా మిగిలిపోయావో నాకు తెలియదు. కానీ ప్రభు తన సంఘంలోనికి ప్రభు నిన్ను ఎందుకు నడిపించుకున్నాడు తెలుసా? నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, అనుకున్న ప్రతి కార్యాన్ని దేవుడు సంపూర్ణం చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ బిగ్గరగా స్తోత్రం బిగ్గరందరూ కూడా హల్లెలూయా. ఎందుకు సంపూర్ణం చేస్తాడు తెలుసా? ఆయన ఏది చేసినా సంపూర్ణంగానే చేస్తాడు. ఒకటి చెప్పమంటారా? ఒకటి చెప్పమంటారా? ప్రభు భూమిని చూసినప్పుడంట, మొదటి మొదటిసారిగా దేవుడు భూమిని భూమిని చూసినప్పుడు అది నిరాకారంగా ఉందంట. శూన్యముగాను నిరాకారముగాను చీకటితో ఆ కప్పబడిపోయిందనమాట. దేవుని ఆత్మేమో ఆ స్థితిని చూసి అల్లాడిపోతుందంటండి. అయ్యో, నా అందమైన సృష్టి ఇంత నిరాకారంగా ఉంది ఏంటి అని చెప్పి. అప్పుడు మరలా ఆ సృష్టి వైపు వచ్చి ఆ ఆ సృష్టి మీద దేవుడు ఎన్ని దినాలు చెప్పండి? ఆరు దినాలు. చెప్పండి, ఎన్ని దినాలు చెప్పండి? ఆరు దినాలు. ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఒక దాన్ని చేసి, రెండు విషయాలు చేసి, మూడు విషయాలు చేసి, వాటన్నిటిని కూడా సాయంత్రం పూట ఒక మాట అంటాడంట, ఆ ఇది మంచిది అన్నాడంట. ఏం చెప్పండి? అంతా చేసి దాన్ని దేవుడు ఏమన్నాడంట? మంచిది. అందరు చెప్పండి, మంచిది. మీ ప్రక్కన వారు చెప్పండి, మంచిది అని చెప్పండి. మీ ప్రక్కన వారికి ఒక మాట చెప్పండి, చేతిలో చేయండి, మంచిది అని చెప్పండి. నువ్వు మందిరంలో రావటం మంచిదని చెప్పండి. మందిరంలో ఈ రోజు ప్రభుత్వంలో కలవటం అయ్యగారు మంచిది, అయ్యగారు చాలా సంతోషం మనం కలవటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది. యేసయ్య ప్రతిరోజు చక్కగా సృష్టి అంతటిని చేసి ఆరు దినాలు ప్రభు సృష్టి అంతా చేసి మంచిది అన్నాడంట.
అంటే ఏమండి, మనం ఇంట్లోకి వెళ్ళక మునిపే ఇంటిని మనం ఏం చేస్తాం చెప్పండి? అంత మన కోసం రెడీ చేసుకుంటాం కదా. అంత ఏ ఏ ఏ ప్లేస్ లో ఫ్రిడ్జ్ పెట్టాలి, ఏ ప్లేస్ లో ఏసీ పెట్టాలి, ఏ ప్లేస్ లో మంచం పెట్టుకోవాలి, ఏ ప్లేస్ లో బీరువా పెట్టుకోవాలి, ఏ ప్లేస్ లో ఏం పెట్టుకోవాలి, వైర్లు ఏ స్విచ్లు ఎక్కడ పెట్టుకోవాలి, అన్ని మనకు బాగా తెలుసు ఈరోజు. అంటే ఎంత మోడల్ మోడల్ గా కట్టుకుంటున్నారో ఇల్లు కదా. మంచిదే, చక్కగా దేవుడు కృప చూపి దీవించి మనకు మంచి గృహాలను దేవుడు దయచేసినందుకు, దయ దయచేయబోతున్నందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా హల్లెలూయా. అయితే ఒక విషయం చెప్పండి, దేవుడు ఏమండి ఈరోజు ఇంత టెక్నాలజీ, ఫోను లేని రోజుల్లో ఉన్న వాళ్ళు ఎవరు చెప్పండి? ఫోన్ అంటే ఏంటో తెలియదు గారు అంటే చాలా మంది పెద్దోళ్ళు చెప్తారు కదా. చాలా మంది పెద్దోళ్ళు చెప్తారు ఫోన్ అంటే ఏంటో తెలియదు గారు అప్పుడు ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు ఫోన్ వచ్చేసింది. ఆ ఫోన్ కాస్త ఇంతకు ముందు అది ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి మాట్లాడాలి, కానీ ఇప్పుడు అవసరంలా, దాన్నే ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు. మనం ఎక్కడుంటే అక్కడ ఉంటే మార్చి మారిపోయింది. ఇంతకు ముందు టీవీ అంటే ఏదైనా చూడాలంటే ఫలానా చోటకెళ్ళి చూడాలి, కానీ అది అవసరం లేదు, అదే ఇక్కడికి వచ్చే ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. అవునా కదా? ఇంత టెక్నాలజీ. ఇంతకు ముందు వైర్ ఉంటేనే ఫోను, వైర్ ఉంటేనే ఫలానాది అనేది తెలిసింది. కానీ ఇప్పుడు వైర్తో పని లేదు. ఆ సృష్టిలో దేవుడు ఎంత గొప్ప గొప్ప విషయాలు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనిషి వాటిని తీసుకొని తన జ్ఞానంతో ఉపయోగించి వాడుకోవటమే. ఇంకా మనిషి భూమి మీద అడుగు పెట్టక మునిపే, దేవుడు మనిషిని సృజించక మునిపే మనిషికి కోసం కావలసినవన్నింటినీ కూడా దేవుడు కనబడేవి కనబడనవి కూడా సృష్టిలో పెట్టి ఉంచేశాడు. ఆమేన్. అంటే దేవుడు ఏది కూడా మనిషికి తక్కువ కాకుండా సృష్టిని సంపూర్ణంగా చేసి ముగించాడు. ఆరు దినాలు సృష్టిని చేసి ఆ ఏడవ దినం ఏం చేశాడంట? ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. మనం పనంతా అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకుంటాం కదా. కొంతమంది ఉంటారండి, పని పక్కన పడేసేసి ఏసు రక్తమే, ఏ కబుర్లే కబుర్లు, నిద్రే నిద్ర. ఏమండి అంటే మీరు అందరు కాదండి, కొంతమంది మీరు చక్కగా నమ్మకంగా చక్కగా. అంటే నీ విషయం చెప్తున్నానంటే, ఒక పని మనిషి పని అనే వ్యక్తి కలిగి ఉన్నాడు అనుకోండి, ఆ పని విషయంలో ఎంత నమ్మకంగా ఉంటారంటే పని అంతా అయిపోయిన తర్వాత ఎంతైనా రెస్ట్ తీసుకోవచ్చు అనే మనసు. అట్లాగే ప్రభు కూడా నీ కొరకు నా కొరకు సృష్టిని అంతా కూడా సంపూర్ణంగా నీకేదైతే కావాలో మనిషి భూమి మీద మనిషి దేవుని నమ్మినా నమ్మకపోయినా, సృష్టికర్తను నమ్మినా నమ్మకపోయినా, ఆ దేశం లేదు, ఈ దేశం లేదు, ఆ మతం లేదు, ఈ మతం లేదు, ఆ కులం ఈ కులం లేదు. ఆ ఎవరైనా సరే దేవుడు సృజించినది వాడుకుంటున్నాడంతే. మనిషి కోసం దేవుడు అంత చక్కని వాటిని సృజించాడండి. ఏమంటే కృష్ణానదిని ఎవరు దువ్వారండి? బందరకాలం దువ్వారంటే నమ్మొచ్చు. కృష్ణానదిని ఎవరు దువ్వారు? బంగాళాఖాతాన్ని ఎవరు తవ్వారా? అరేబియా సముద్రాన్ని ఎవరు తవ్వారా? లేదు లేదండి. కలుగుగాక అంటే కలిగినవి అవి అన్నమాట. అర్థమైందా? ఈరోజు ఎవరైనా కొత్తగా దేవుడు చేసింది కాక మనిషి దేనికైనా జీవం పోయగలడా చెప్పండి? పోయగలడా? పోయలేడు. మనిషి చేతిలో ఏది లేదండి, సమస్తం దేవుని చేతిలో ఉంది. సృష్టి ఆయన ఉనికిలో ఉంది, మనము ఆయన ఉనికిలో ఉన్నాం. ఆయన చేసేదంతా కూడా ఎట్లా చేస్తారు చెప్పండి? సంపూర్ణంగా దేవుడు చేస్తాడు. ఆయన కార్యములంట సంపూర్ణములైనవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం అందరూ కూడా. నువ్వు అడిగినా అడగకపోయినా ప్రభు నీకు ప్రతిరోజు మంచి ఆహారం ఇస్తున్నాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రభు ప్రభు నీకు ప్రతిరోజు మంచి ఆహారం ఇస్తున్నాడు. ఒకరోజు అంటది, ఒక వాక్యం అంటది కదా, ఆయన గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తున్నాడంట. ఎప్పుడన్నా సరే అమ్మా ఒకవేళ అంట ఆయన గుప్పిలు విప్పకపోతేనంట అవి కలత చెంది అంట, ముఖం అంట కలత చెంది బాధపడతాయి అంట జీవులట. హల్లెలూయా చెప్పాలి దగ్గరగా, హల్లెలూయా. సృష్టిలోని జీవరాశిని, భూమి మీద ప్రతి మనిషిని, చెట్టు పుట్ట సమస్తాన్ని కూడా దేవుడు నడిపిస్తున్నాడు. ఇవన్నీ చూపించడానికి మీకు సమయం చాలదు కాబట్టి నేను చెప్పేస్తున్నాను అంత కూలంకషంగా. ఒక్క మాట ఆలోచన చేయండి, ఒక్క మాట మనం పరిశీలన చేద్దాం. దేవుడు చేసే ప్రతి కార్యం మన జీవితం ఎట్లా ఉంటుంది చెప్పండి? సంపూర్ణంగా ఉంటది. ఆయన నువ్వు భూమి మీద అడుగు పెట్టక మునిపే నీ పట్ల ఆయన కలిగిన ప్రణాళికలన్నీ కూడా సంపూర్ణంగా ఉన్నాయి. నువ్వు భయపడొద్దు, ప్రభు నిన్ను చేయి పట్టి నడిపించుకునే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. రెండోది రెండోది ఏంటంటే, రెండో అనుభవం ఏంటంటే, దేవుడు నీ కొరకు చేసిన రక్షణ కార్యము సంపూర్ణమైనదన్నమాట. అర్థమైందా? ఏమండి, ప్రతి పాఠ్య పుస్తకంలో ప్రతి పాఠ్య పుస్తకంలో మనం ఎంతో కాలం బట్టి చదువును మొదలెట్టాం కదండి.
హిస్టరీని మనం కదిలించాలంటే ప్రతి దేశస్థుడు, ప్రతి ప్రాంతీయుడు, ప్రతి వ్యక్తి కూడా వాడు నల్లోడైనా తెల్లోడైనా ఏ స్థితిగతి ఉన్నవాడైనా లేనివాడైనా సరే పుస్తకంలో పాఠ్య పుస్తకం చరిత్ర కదిలించాలంటే ఆ చరిత్రలో ఒక మాట ఉంటది, క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అనకుండా ఏ వ్యక్తి కూడా చరిత్రను కదిలించలేడు. ఎందుకంటే క్రీస్తుకు ముందున్న కాలం ఉంది, క్రీస్తు తర్వాత కాలంలో మనం బ్రతుకుతున్నాం. ఆమేన్. అంటే క్రీ కాలాన్ని చీల్చుకుంటూ వచ్చాడు. ఆ కాలానికి ఆయన పేరు పెట్టబడింది, ఈ కాలానికి కూడా ఆయన పేరు పెట్టబడింది. కారణం ఏం చెప్పమంటారా? యేసయ్య ఈ లోకానికి ఆ దిగి వచ్చిన దేవుడు మన కొరకు అన్నమాట. హల్లెలూయా. ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? చనిపోయిన వారిని లేపడానికి మాత్రమేనా? రోగులు స్వస్థపరచడానికి మాత్రమేనా? ఏదో ఆ రోజుల్లో ఆహారం లేక బాధపడుతుంటే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు అద్భుతాలు చేయడానికి మాత్రమేనా? కాదు, కాదు, వీటికి మాత్రమే కాదు. ఆయన చేయవలసిన అద్భుతమైన కార్యం ఒకటి ఉంది. అది చేయకుండా అపవాది ఆయన పుట్టుకు నుంచే అడ్డుపడతా వస్తుందన్నమాట. అర్థమైందా? కడుపులో ఉండగానే చంపేయాలని చూసింది, పుట్టగానే పసిపిల్లవాడిగా ఉండగానే చంపేయడానికి చూసింది. ఆయన మధ్యలో ఆ యొక్క మతాధి మతాధిపతుల చేత, శతాధిపతుల చేత, అధికారుల చేత బంధించబడి ఏడవబడాల్సిన అవస్థ పరిస్థితులు వచ్చినాయి. కానీ ఆయన ఒక కార్యం ఉందంట. ఆ కార్యం చెప్పండి, గొల్గొతా కొండపైకి ఆయన వెళ్ళవలసి ఉంది. కల్వరి వైపుకు ఆయన వెళ్ళవలసి ఉంది. ఆ కల్వరి మార్గం ఆయనకు తెలుసు. మనకు తెలియదు రేపేం జరుగుతుందో, కానీ ఆయన తెలుసు. ఎందుకంటే ఆయన వంద శాతం దోషిగా పట్టుకున్న వ్యక్తులే మనుషుల్ని ఎంతో దూషిస్తారు ఆ రోజుల్లో. కానీ యేసయ్యని సిలువేస్తుంటేనంట ఒక్క మాట అంటున్నాడు అంటాడని చూస్తుంటే ఒక్క మాట కూడా ఆయన నోటి నుంచి దూషణ మాట రావట్లేదు. పైగా ఇంకో మాట అంటాడంట, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు గనక వీరిని క్షమించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్బా, ప్రభు అన్నాడు, చివరికి ఒక చక్కని మాట అన్నాడు. సిలువలో ఆయన ప్రాణం పెడుతూ ఒక మాట అన్నాడు, సమాప్తమైనది అన్నాడు. ఏం చెప్పండి? సమాప్తమైనది అంటే ఏంటి? ఆయన చేయవలసిన రక్షణ కార్యము, మనుషుల కొరకు చేయవలసిన రక్షణ కార్యము సమాప్తమైనది. ఆయన సంపూర్ణంగా చేసి ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు.
పునరుత్థానుడయ్యి తిరిగి లేచాడు. ఒకవేళ సిలువలో చనిపోయి అక్కడే ఉండిపోతే అదే అంతంగా ఉంటే మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఆయన ఎలాంటి వాడు తెలుసా? ఆయన నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను పాపములన్నింటినీ క్షమించిన దేవుడు, నీ ప్రాణము నీ పాపములన్నింటినీ ఆయన సిలువ రక్తంలో కడిగి వేసిన దేవుడు. అంత మాత్రమే కాదు, సమాధిలో పెట్టబడి పునరుత్థానుడై తిరిగి లేచిన మహిమ కలిగిన దేవుడు. గట్టిగా చప్పట్లు కొడితే బిగ్గరగా. ఆ క్రైస్తవ యొక్క విశ్వాసం అదే, క్రైస్తవ యొక్క సంతోషం అదే, క్రైస్తవ యొక్క ఆనందం అదేనండి. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు నీ జీవితంలో అనుకున్నాడు అనుకో, అది నీ వదిలిపెట్టే దేవుడు కాదు, మధ్యలో వదిలివేసేవాడు కాదు, సంపూర్ణంగా నిన్ను తీసుకెళ్తాడనమాట. మోషే ఎందుకు రాసుకున్నాడు? మోషే చేత ఎందుకు రాయించాడు ఈ మాట? హల్లెలూయా. మోషే చేత ఎందుకు రాయించుకున్నాడు ఈ మాట అంటే ఒక మాట చెప్తాను. ఐగుప్తు నుంచి దేవుడు తీసుకొచ్చుకున్నాడు తన జనాంగాన్ని. సముద్రం ముందు నిలబడ్డాడు, భయపడిపోతున్నాడు. వెనక చూస్తే ఫరో సైన్యం, ముందు చూస్తే ఎర్ర సముద్రం, ముందు చూస్తే ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రాన్ని ప్రభు చీల్చాడు అనమాట. ఎర్ర సముద్రాన్ని చీల్చేశాడు దేవుడు. మోషే పద అన్నాడు. వామ్మో, ఏంటి ప్రభువా, సముద్రం నీళ్లు, పక్కన గోడలు కూడా ఏం లేవు, నీళ్లు అంటే గోడలాగా నిలబడ్డాయి అంటండి. ఎప్పుడన్నా మీరు ఎక్వేరియం చూసారా? ఎక్వేరియం చూసారు కదా? ఎక్వేరియంలో ఎట్లా ఉంటాయి చెప్పండి? నీళ్లే అద్దాలు, అద్దం ఆపేస్తా ఉంటది కదా. ఆ రోజు అంటే ఏ అద్దాలు ఉన్నాయి, ఏ గోడలు ఉన్నాయి, ఏ ఇసుక గుట్టలు లేవు. ఆ నీళ్ళంట గోడలాగా నిలబడి అంటండి. ఎంత అద్భుతం అంటే అండి. ప్రభు వెళ్ళమన్నాడు. ఎనక వెనకాల వెనక ఫరో సైన్యం వెంట పడుతుంది. ఆ సైన్యం పరిగెత్తుంటే అమ్మా వీళ్ళు కూడా పరిగెత్తి బయలుదేరారు, ప్రయాణం సాగించారు. మధ్య దాకా వచ్చారు. వాళ్ళు వచ్చేసారు, దగ్గర దగ్గర దగ్గరకు వచ్చేసారు. వీళ్ళు ఎక్కడ దాకా వచ్చేసారు? చివరి వరకు వచ్చేసేసారు.